హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో చైనాలో జరుగుతున్న సనాతన ప్రచారం గురించి తెలుసుకుందాం. అద్భుతమైన సనాతన కార్యక్రమాలు చైనాలో జరుగుతున్నవి. అవి ఈ వీడియోలో చూద్దాం. సనాతన ధర్మం తన సుగంధాన్ని ప్రపంచం అంతటా వ్యాప్తి చేస్తుంది. America, Russia, Ukraine, Italy, Germany, Sweden, Poland, South Korea, Japan ఇలా ఎన్నో దేశాల్లో తన గొప్పతనాన్ని చాటుకుంటుంది. ఇప్పుడు మీకు కనిపిస్తున్న వీడియో చైనాలో జరుగుతున్న సనాతన కార్యక్రమాలు. చైనాలో కూడా వేలల్లో ప్రజలు సనాతన ధర్మం గురించి తెలుసుకుంటున్నారు. కొందరు సనాతన మార్గాన్ని అనుసరిస్తున్నారు. ఇష్టంతో కృష్ణ భక్తి, కృష్ణ భజనలు చేస్తున్నారు. ఒకరు వారి ఇంట్లో సనాతన ధర్మాన్ని ఆచరించడం వలన ఎవరికీ ఏమీ ఇబ్బంది ఉండదు. కానీ ధైర్యంగా రోడ్డు మీద ఊరేగింపుతో భజనలు, కీర్తనలు, రథయాత్రలు చేయడం, ప్రజలకు సనాతన ప్రచారం చేయడం అంటే మాటలు కాదు కదా. నేటి ఇంటర్నెట్ యుగంలో ప్రతి ఒక్కరికి ఎన్నో విషయాలు అందుబాటులో ఉన్నాయి. ఇష్టం ఉండాలి గాని ఏ విద్యనైనా కూడా నేర్చుకోవచ్చు. బాగుపడాలి, ఆనందంగా ధర్మ మార్గంలో జీవించాలి అని కోరుకునేవారు దైవభక్తి, ఆధ్యాత్మిక జీవనం, ధ్యానం వైపు, సనాతనం వైపు వస్తున్నారు. ప్రపంచంలో ఎందరో మంచి మనుషులు, జ్ఞానం పొందాలని ఆశించే ఆలోచనాపరులు, ప్రశాంతమైన జీవనానికి మార్గం మన సనాతనం అని, భగవద్గీత అని తెలుసుకుంటున్నారు, పాటిస్తున్నారు. ఎందరికో వారే ప్రచారం చేస్తున్నారు. చైనాకు చెందిన ఈ కుటుంబం సనాతన ధర్మాన్ని, కృష్ణ భక్తిని ప్రచారం చేయడమే తమ జీవిత లక్ష్యంగా భావించి ప్రచారం చేస్తున్నారు. సాధ్యం కాదు అనుకున్నటువంటి ముస్లిం దేశాలలో చైనాలో కూడా సనాతన ధర్మం ప్రవేశించింది. నేడు చైనాలో 1,00,000కు పైన ప్రజలు సనాతనాన్ని స్వీకరించారు. ఎందరో ఇష్టంతో కృష్ణ భక్తిలో మునిగిపోయారు. ఈ వీడియోలు అన్నీ కూడా చైనాలో జరిగినవే. ఇవన్నీ చూస్తుంటే మనకు ఎంతో ఆనందంగా ఉంది కదా ఫ్రెండ్స్. ఎక్కడో విదేశాలలో ఉండే ప్రజలు సనాతన ధర్మం గొప్పతనాన్ని తెలుసుకుంటున్నారు. దేవుడి మహిమను అర్థం చేసుకుంటున్నారు. భగవద్గీత యొక్క గొప్పతనాన్ని తెలుసుకుంటున్నారు. దేవుడి భక్తిలో తమ జీవితాన్ని గడుపుతున్నారు. ఎనలేని ఆనందాన్ని పొందుతున్నారు. తమ తోటి ప్రజలకు తెలియజేస్తున్నారు. మరి మనం ఎందుకు మరుస్తున్నాం? ఫ్రెండ్స్, మీ అమూల్యమైన సమయాన్ని దేవుడి నామాన్ని స్మరించడానికి వినియోగించండి. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you.